ఈ డీ గార్డ్ నుంచి కదలవట్లేదు నువ్వు ఎలాగోలా వచ్చేసేరా నేను ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్ కు వచ్చేసాను ఇంకో హాఫ్ అన్ అవర్ టైం ఉంది త్వరగా వచ్చాయి వెనక్కి వెనక్కి ముందు ట్రాఫిక్ క్లియర్ మీరు చెప్తేనే వాళ్ళు వెళ్ళలేదు ఇక నేను చెప్తే ఏమింటారు టైం అవుతుంది రా టైం అవుతుంది రండి డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయి అన్నీ రెడీ సార్ బాబు వచ్చి సంతకం పెట్టటమే కలటర్ గారు అవుతున్నారు సార్ ప్లీజ్ సార్ మా అబ్బాయి వచ్చేస్తున్నాడు వాడు నామినేషన్ వేయాలి వాడి భవిష్యత్తు నచ్చుమే సార్ ఇరవై మూడు కాల్స్ చూసావా రెండు మూడు కలిపితే ఐదు నా లక్కీ నంబర్ అవును ఫుల్ ట్రాఫిక్ జామ్ అయినప్పుడు కూడా క్లియర్ చేసి వచ్చేవాడుగా అయ్యో రౌడీసం వదిలేశాను అది కాకుండా నువ్వు ఊళ్ళో లేనప్పుడు నాకు ధైర్యం ఎలా వస్తుంది చెప్పు అందుకే సైలెంట్ గా మెకానిక్ షెడ్ లోనే ఉండిపోయాను సర్లే నేను మిస్ అయ్యావా ఎస్ ఎంత ఏమైంది స్పీడ్ బ్రేకరా లవ్ బ్రేకర్ అడు చూడు నీకు సెలవు ఆ విజయదశమి ఇన్నాళ్ళని చూసి భయపడతావు భయం కాదమ్మా మర్యాద ఈ రోజైనా వెళ్ళి మన మాట గురించి మాట్లాడు నన్ను చేసుకుంటాను నడు పో ఎన్నో సార్లు అడిగాను ప్రతిసారి వెళ్ళడం గుడ్ మార్నింగ్ మాస్టర్ అని దండం పెట్టి వచ్చాడు అదేంటో ఎదురుగా సింహం వచ్చినా కూడా భయపడను కానీ మాస్టర్ గారిని చూడగానే ఆటోమేటిక్ గా రెండు చేతులు అప్పులోకి వెళ్ళిపోతాయి ఇది చూడు ఈ రోజు వెళ్ళి అడగకపోతే తర్వాత నన్ను మర్చిపో అయ్యో అది కుదరదు ఏది కుదరదు దాకా నిన్ను మర్చిపోవడం కుదరదు అందుకని ఎన్ని రోజులు ఇలా ప్రేమిస్తుతారు ఇంత వయసు వచ్చింది ఎవరికి అవులే నీకు వయసు అవ్వదు కదా జీవితాంతం రోడ్లు పాడుకుంటూ ఉండొచ్చు కానీ నాకు వయసు అయిపోతుంది పెళ్లి చేసుకుని పిల్లల్ని కని వాళ్ళతో ఆడుకోవాలనుంది రాజమండ్రిలో నువ్వు బంద్ చేసే స్కూల్లో చాలా మంది పిల్లలు ఉన్నారు కదా వాళ్ళతో ఆడుకో ఈ మంది ఉన్నారు కానీ నాకంటూ ఒక బిడ్డ కావాలి నీకు ఇప్పుడు ఒక బిడ్డ కావాలి అంతే కదా అయ్యా నువ్వు మగాడివే అది నాకు తెలుసు అది ఇప్పుడు నిరూపించుకో వెళ్ళు ఏమైందయ్యా మాస్టర్ గారు ఎప్పుడు నేను ఎవ్వరో తెలియదు అంటున్నారు నీకు తెలుసు కదా బాగా అయితే నా కోసం మర్యాదగా వెళ్ళాడుకో సరే అ పట్టుకో పెట్టుకో కళ్ళలో భయం పైకి తెలియదు మాస్టర్ గారి ముందు మర్యాదగా ఉండదేమో పట్టుకో ధైర్యంగా వెళ్ళు ఆ ధైర్యంగాడుకో జస్ట్ ని స్ట్రెయిట్ పెట్టుకో స్పీడ్ గా వెళ్ళు వస్తా మోస్ట్ సర్ ఎవరు నువ్వు నేను మీ స్టూడెంట్ మాస్టారు నరసింహ గుర్తులేదే ఐదో తరగతి దాకా మీ దగ్గర చదువుకున్నా కదా మాస్టారు అదే గుర్తులేదని చెప్పాను కదా పర్వాలేదు మాస్టారు బాబు మాస్టారు ఇంతకు ఎందుకు వచ్చావు ఇక్కడికి నేను మీ అమ్మాయిని మా అమ్మాయిని నేను మీ అమ్మాయిని అడుగుదా వచ్చాను అదే ఊరి నుంచి వచ్చారా అని అడుగుదామని వచ్చాను ఇప్పుడు వచ్చే టైం అయింది అది సరే ఎందుకని మీ అమ్మాయి బండికి రిపేర్ అన్నారు నేను వైజాగ్లో పెద్ద మెకానిక్ ని ఈ కాలనీలో అన్ని బండ్లు నేనే రిపేర్ చేస్తూ ఉంటాను మీ అమ్మాయిని అడుగుదామని మా అమ్మాయి దగ్గర బండి లేదే పోనీ మీ బండికి రిపేరా సార్ నాకు కూడా బండి లేదు అయితే కొత్త కొన్నప్పుడు రిపేర్ రిపేర్కి వస్తుంది కదా సార్ అప్పుడు రిపేర్కి నా దగ్గర ఇవ్వండి బాగా చేస్తాను పోస్తాం మాస్టర్ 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 చూస్తున్నారు ఇంకొక హరిసమ్మ దేవుడిలో వచ్చి ఎంత మంచి పని చేసావు రా మర్యాద అన్ని మాట కలిసిపోయాయి ఎంపీ సీట్ కూడా పోయింది తొక్కలో ఎంపీ సీట్ ఈ ఎలక్షన్స్ లో కాకపోతే రేపు బై ఎలక్షన్స్ లో వస్తుంది కానీ కోటాను కోట్ల ఆస్తి ఉన్న సెంట్రల్ మినిస్టర్ గారి ఏకైక అల్లుడు అనే పోస్ట్ నీకు మళ్ళీ జన్మలో రాదు నువ్వు అమ్మాయి వెళ్ళో మూడు ముళ్ళు వేయగానే ఆ నరసింహగాడి చావు ఖాయం నాలుగు రోడ్ల మధ్యలో వాటి బరువు తీశాడు కాబట్టి నాలుగు దిక్కులు అతిరేలా వాడి చావుకి ఎక్కలు వినిపించాలి అరే రంగా అన్నా ఏం చేస్తున్నావు గేర్ బాక్స్ రిపేర్ చేస్తున్నాను

切。<laughs> సిక్స్ ఎయిట్ పండని అడిగినందుకు సిక్స్టీ ఎయిట్ ఐటమ్స్ పగలు కొట్టుకుని వచ్చి నిలబడ్డావు సారీ ఓనర్ గారు ఏంటి సారీ వెరీ సారీ ఓనర్ గారు ఇలా ఎన్ని సార్లు జరిగింది మాలూమ్నే లెక్క పెట్టలేదు ఇక మీద నీకు పని లేదు చచ్చిపోతారు లే ఏ చోట పని నేను పని చేయను ఏ ఎందుకు నన్ను చదివించింది మీరు నాకు ఉద్యోగం ఇచ్చింది మీరు నాకు సంబంధం చూసింది మీరు నాకు మీరు నాకు జీవితాన్ని ఇచ్చింది మీరు నా మీరే నాకు ఓనర్ ఓనర్ గారు సినిమాల్లో ఎన్టీ రావారా గారు ఎన్ని వేషాలు వేశారు ఈ మంగ అన్ని వేషాలు వెయిట్ చేస్తోంది అన్నాయి ఒకసారి దశావతారం ఎప్పుడో విశ్వ రూపు నువ్వు మంగ అరే క్యాప్ అయ్యా అందుకే కదా మీకు అందరికి అప్పుడప్పుడు కాఫీ లు సిగరెట్లు బ్రాండ్ కూడా ఇచ్చి కంపెసరి చేస్తున్నాను చేస్తే చాలా అక్కడ వాడికి ఎవరిస్తారు ఈ ఆటోమొబైల్ కి నేను ఒక్కడనే ఉన్నాను కాదు తెలుసు కదా తెలుసు ఏం తెలుసు ఫస్ట్ ఇయర్ టెంపరరీ సెకండ్ ఇయర్ పర్మనెంట్ థర్డ్ ఇయర్ పార్ట్నర్ నేను వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది ఫోర్ ఇయర్స్ అలా లెక్క చూసినా కూడా నీకు నెల జీతం కూడా రాదు కదా అరే సాలే బయటికి రాబే నువ్వు తాగే బ్రాందీలో కిన్నర కలిపేసి నీకు బాగా కిక్క కిక్కెక్క మీ ఆమె తీసుకొచ్చి చేస్తాను నా వాయిస్ కాదన్నా వాయిస్ ఓహో అంత మాట్లాడుద్దా ఉంటే ఇలాగా మీరు లేకపోతే సగం జగ చాలా జిత్తి అలాగా కొంచెం వెళ్ళు వెళ్ళండి వెళ్ళండి నిలబడి చూస్తారు ఆ సామాన్లు అన్ని సత్తి మీ పనులు చూసుకోండి మంగ ఇదిగో చూడు ఓనర్ దగ్గర మర్యాద ఉంటే చాలు భయం అక్కర్లేదు సంజ్ పొట్టడ పక్కర అన్నా నీకే రెంచి కావలసిన సంచి కావలసిన రంగాని నన్ను పిల్లు నేను వస్తాను లింగాని పిలు పిల్లు వాడు వస్తాడు లేదనుకో దొంగ పిలు పిల్లు వీడు వస్తాడు మంగాని మాత్రం పిలువ దీని తాత్రి తట్టుకోలేకపోతున్నాను సరే సరే థ్యాంక్స్ అన్నాడు నేను మాత్రమే కాదురా వీడు నామినేషన్ వెయ్యడానికి ఊర కుక్కలాగా గల్లీ గల్లీ పరిగెత్తడం చూసి ఊరు మొత్తం ఉమ్మేసిందిరా ఇప్పుడు ఈ శుభలేఖలు ఇవ్వడానికి నేను వెళ్తే నామకం మీద కూడా ఉమ్మేస్తాను అందుకే శుభలేఖలు మొత్తం తగల పెట్టేశాను కానీ శాంపిల్ గారు నీకు మాత్రమే కొన్ని తీసుకొచ్చాను ఎందుకు తెలుసు ఇందులో నీ కొడుకు పేరు పక్కన ఎంపీ అని ప్రింట్ చేయించాను అందుకే కట్టించుకొని నీ ఇంటి ఇంటికోయట్రా ఇంకా ఈ ఇంట్లో ఉంటే నా పొరుగు కూడా పోతుంది నరసింహ నువ్వు నా కూతురి పట్ల నరసింహ స్వామివయ్యా నా టైం బాగుండబట్టి వీళ్ళ బట్టాల బయట నీకు గుడిగట్టి నిన్ను పూజించుకోవాలయ్యా మీ రియాక్షన్ చూస్తుంటే అర్థం అవుతుంది మూడు పెగ్గులు అయిపోయాయి అని ఇప్పుడే కానీ నిజాలు బయటకు వచ్చేవి చెప్పండ్రా అడగన్నా ఊళ్ళో నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు ఇంద్రుడు చంద్రుడు నీ ముందు జీరో అన్నా జనాల్లో నువ్వే నంబర్ వన్ హీరో అమరావతి కింగ్ శాతకర్ని నువ్వే అనుకుంటున్నా చెప్పరా నువ్వు ఒక రౌడీవి కరెక్ట్ మెకానిక్ రౌడీవి రాయ్ వాడికి పోయిరా థ్యాంక్ యూ ఫ్యాక్షన్ ఇష్టవి సైకిల్ ఇష్టవి లవ్ లో వన్ క్లాస్ టీచర్ ఆ నేను నిజమే చెప్పాను కదా అన్నా అన్న గౌరీ ఓ ఆ గౌరీ రా నువ్వు చెప్పినట్టే ఇంటి కలర్ అంతా మార్చేస్తాను కట్టెలు కూడా కొత్త వేసేస్తాను గుమ్మలు తీసేస్తాను స్లాబ్ కొత్తదేస్తాను మీరెంత పవిత్రులు నాకు తెలుసు కానీ ఓవర్ యాక్షన్ చేయొద్దు వదిన కూర్చోండి అన్న మీరిద్దరు మాట్లాడుకోండి నేను తర్వాత వస్తాను ఇక్కడ ఏం లవ్ సీన్ జరగట్లేదు ఫైట్ సీన్ జరగబోతుంది కంగ్రాట్స్ అన్న నేను ఫైటింగ్ సీన్ అంటే అలాగే నువ్వే గెలుస్తావు కదా మరి పోయిరా థాంక్స్ గౌరీ ఏంటివి ఏంటివి చూడు నీ మీద ఎన్ని కంప్లైంట్స్ చూడు నువ్వు లేనప్పుడు అయ్యో నేను రౌడీస్ ఏం చేయలేదు గౌరీ అంతా వదిలేసాను గౌరీ అని యాక్ట్ చేసావు కదా ఇప్పుడేం చెప్తావ్ అంత అబద్ధం గౌరీ అన్న మీద ఎవరో కల్పించి చెప్పారు ఆపరా పాపం పసిపిల్లో నిజం చెప్తున్నాడు మోహన్ చూడు గౌరీ చెప్పేది నిజం లోకల్ పిఎస్ లో అన్న మీద ఆరు ఉన్నాయి దేనికి పోసుకున్నా పొద్దు ఆల్రెడీ నీ మాట తడబడుతో ఇదిగో చూడు నడి రోడ్డులో కత్తితో ఒక చేతులు నరికేశావు ఎందుకు నరికాడు అది కూడా నేనే చెప్పాలి కదా నాకు మందు పొయ్యకపోయినా కూడా నేను నిజమే చెబుతాను పో గెదవ బైక్ మీద వెళ్తూ కూరగాయలు కొట్టిన కావుడు మెడలోంచి లాగేశాడు మెడంతా తెగిపోయి చావు బొత్తుకులు మధ్యన హాస్పిటల్లో ఉంది సరే అది వదిలే దీనికి ఏం సమాధానం చెప్తావు ఇదేంటి నువ్వు కార్ వెళ్ళేటప్పుడు ఎదురుగా వచ్చి ఒకరిని అలాగే పట్టుకుని తీసుకెళ్లిపోయి ఒక స్తంభానికి గుర్తించుకుంటా వాడి తల పగిలిపోయి హాస్పిటల్ లో ఉన్నాడు ఆ కుర్రాడి తల్లి కంప్లైంట్ ఇచ్చింది కంప్లైంట్ ఇచ్చింది కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ రాసారా ఎందుకు రాలేదు ఆ వెధం ఏం చేశాడు బీసీ రాజా చెల్లెలు తను ప్రేమించాలని చెప్పిన పాపానికి వాడు మొహం మీద పోసాడు ఆ అబ్బాయి మొహం కలిపి హాస్పిటల్ లో ఉంది నన్ను కదని ఇంకోటి ప్రేమిస్తావా ఇప్పుడే పెళ్లి చేసుకో వాడు తల పగల కొడితే తప్పేంటి దొగలో బూతులు వచ్చేస్తాయి వద్దు వద్దు నీతులు చదువుతుంది హాస్పిటల్ అని చావుని ట్రక్ ఎందుకు తగ్గిపెట్టావు ఎందుకు డెల్ అయిపోయావు నువ్వు హీరో బాసు ఐ హ్యాండిల్ కేస్ గౌరీ ఆ ట్రక్ ఏమున్నాయో తెలుసా హాస్పిటల్ కి సప్లై చేయడానికి పెట్టుకున్న డూప్లికేట్ మందులు ఎక్స్పైరీ అయ్యే టానిక్ లు ఎక్స్పైరీ అయిపోయినాయి ట్యాబ్లెట్ పెట్రోల్ పోయండి మందులు వారి ఉంటే ఎంతమంది చచ్చిపోయేవాళ్ళో తెలుసా కానీ ఇప్పుడు ట్రక్ మాత్రమే చచ్చిపోయింది పబ్లిక్లో అంత గొడవ ఎందుకు చేశావు మ్యాటర్ గౌరీ నా మ్యాటర్ అవును నీకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం కదా అవును అలాంటి చిన్నపిల్లల్ని కాళ్ళు విరగ కొట్టేసి చేతులు విరగ కొట్టేసి కళ్ళు పీకేసి వాళ్ళని రోడ్డు మీద అడుక్కునేలా చేస్తున్నారు గౌరీ వాళ్ళకి మనసు ఎలా వస్తుంది ఎందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు పసిపిల్లల్ని ఇంత దారుణంగా సరే ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు పోలీసులు లేరా కోర్టులు లేవా ఉన్నాయి కానీ లేవు ఎందుకు టెన్షను రైట్ ఫ్రెష్ గ్లాసా ఫ్రెష్ అన్న గౌరీ ఇప్పుడు లేడీస్ కూడా తాగుతున్నారు నువ్వు ఓ పెగ్ లాగించు అరే ఊరికే చెప్పాను అరే వద్దు నీ ఆరోగ్యానికి మంచిది కాదు గౌరీ ఇక్కడ సీన్ లో చేంజ్ వచ్చింది ఇది మగాళ్ళ ముందుది ఆడాడు తాగకూడదు నా మాట మీద గౌరీ వద్దు Hey, come here.